ఏమంటున్నా అంటే ఒకటే ఒక మాట చెప్తున్నాండి, బైబుల్ గురించి నేను చెప్తా, నేను రాసిన పుస్తకం కాబట్టి బైబిల్ గురించి నేను మాట్లాడతా. కానీ మీరు భగవద్గీత అంటున్నారు కాబట్టి మాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చి మన యూట్యూబ్లో లైవ్ డిబేట్ పెడతాం. మీరేమంటారు?
అవసరం లేదు బ్రదర్, మీరు కాన్ఫరెన్స్ ఎవరో తీసుకొస్తారు, నో ప్రాబ్లం.
భగవద్గీత నేను చదవలేదండి. నేను ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ మూవ్మెంట్ అనేది, ఇది ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ అనేది కేవలం బైబుల్ బైబుల్ ఎక్స్పోజ్ చేసేది.
అయితే నేనేమంటున్నా నేనేమంటున్నా మీరు మీ
భగవద్గీత గురించి తెలిసిన వాళ్ళు నేను పిలుచుకున్నాను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మీకు మీకు భగవద్గీత ఆన్సర్ కావాలా వద్దా ఒకటి చెప్పండి.
నేను చెప్పేది వినండి చెప్పేది వినండి చెప్పేది వినండి. మీరు మీరు ప్రతి గ్రామానికి వెళ్ళి మీరు చెప్తున్నారు కదా భగవద్గీతను ప్రచారం చేసుకుంటూ అదే ఏంటి క్రైస్తవ
నేను భగవద్గీత ఎక్కడైనా ప్రచారం చేసినా, నేను ఎవరికైనా భగవద్గీత ఇచ్చినా, నేను అందరికి బైబిల్లో ఉన్న వచనాలు ఇచ్చినా తెలుసా మీకు ఆ విషయం? నా బుక్లెట్ ఇచ్చా,
ఎందుకు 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 వెళ్ళలేదు మీరు? చాలా ఇచ్చారు.
నేను హిందూ దేవుళ్ళ పటాలు ఇచ్చాను. అమ్మ మీకు ఇష్టమైతే తీసుకోండి, నా ఇష్టం ఇస్తే ఇష్టమైన వాళ్ళు తీసుకుంటారు, లేకపోతే లేదు సార్.
ప్రూఫ్తో ప్రూఫ్తో సహా సహా నేను రిలీజ్ చేస్తా.
వాళ్ళు ఇష్టం వచ్చింది తీసుకుంటారు సార్, ఇష్టం లేదో వద్దని అంటారు.
లేదు ప్రవీణ్ గారు, లేదు ప్రవీణ్ గారు, ఇప్పుడు నేనేమంటున్నా, మీరు ఒక హైందవుని తరఫున డిబేట్ వస్తా అంటున్నారు, నేను క్రైస్తవుని తరఫున డిబేట్ వస్తా.
నే
మీరు భగవద్గీత గురించి మీరు మాట్లాడండి, బైబిల్ కోసం నేను మాట్లాడతాను.
సరే, భగవద్గీత గురించి మా టీంలో వస్తలేదు సార్, నేను పక్కన ఉంటాను, భగవద్గీత నేను మాట్లాడతాను, మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అవసరం లేదు, మీరు ఒక్కరు మీరు ఒక్కరు మీరు ఒక్కరు రావాలి, మీరు ఒక్కరు రావాలి,
నేను భగవద్గీత పంచానా? నేను ఏ గ్రామంలో ఏ ఊర్లో ఎవరికైనా నా ఛానల్ అసలు ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో ఇప్పటి వరకు ఎప్పుడైనా నేను భగవద్గీత గురించి చెప్పేది నేను చెప్పేది నేను చెప్తాను వినండి.
అవసరం లేదు, అవసరం లేదు ప్రవీణ్ బ్రదర్, మీరు ఒక్కరే మీరు ఒక్కరే రావాలి, మీరు ఒక్కరే రావాలి. మీరు వస్తారా రమ్మంటారా?
ఇప్పటి వరకు ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ ఎప్పుడన్నా భగవద్గీత గురించి ఒక వీడియోనే పెట్టానా? Point one. నేను ఎక్కడైనా ఏ గ్రామాల్లో ఏ మారుమూల గ్రామాలైనా భగవద్గీత నేను ఇచ్చానా? భగవద్ చెప్పండి. నేను ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ మొత్తంలో కూడా పాస్టర్లు పాస్టర్లు చేసే మోసాలు, బైబుల్ బైబిల్లో ఉన్న లోపాల గురించి మాత్రమే వివరంగా చెప్పాను.
మీరు మీరు భగవద్గీత
పాయింట్ వన్. నేను గ్రామ గ్రామాల్లో పల్లె పల్లెల్లో నేను ఇచ్చింది బైబుల్. నేను ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్ రాసి, బాబు ఈ పుస్తకం చదవండి, బైబిల్ ఉందో తెలుసుకోండి అని అలా హిందువులకి నేను బైబిల్ గురించి అంటే వాళ్ళు బైబిల్ గురించి తెలిసిన అవకాశం కూడా ఇచ్చా. ఆహా బైబిల్ ఇలా ఉంటుందా, ఇలా ఉంటుందా, ఓకే ఓకే అని క్రైస్తవులకి ఇచ్చా. అందరికి నేను నేను ఒకవేళ విలేజ్లో భగవద్గీత ఇచ్చింటే నేను మీతో భగవద్గీత నేను డిబేట్ చేసేవాడిని. నేను భగవద్గీత ఇవ్వలేదు కదా.
నేను మాట్లాడిస్తారా? నేను మాట్లాడాలా?
ఇది పాయింట్ రాజు గారు నేను చెప్పింది పాయింటే కదా సార్.
హలో, ఓకే, నాకు నాకు అర్థమైంది, నాకు అర్థం
పాయింటే పాయింట్ సార్. ఇప్పుడు సార్ ప్రాబ్లం ఏంటండి ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ
నేను భగవద్గీత
విషయం
కార్యక్రమం నేను
గురించి
వినండి, విషయం
కూడా
డిబేట్కి రావాలంటే సార్,
వినండి వినండి
సార్ సార్
భగవద్గీత గురించి నేను డిబేట్కి ఎట్లా వస్తాను సార్?
నేను చెప్పేది వింటారా వింటారా?
ఒక్కసారి సరే మేము చెప్పేదేనండి సార్, ఆ కార్యక్రమం నేను సార్ సార్ ఒక్కసారి అండి, ఒక్కసారి నేను చెప్పేదండి, ప్రవీణ్ నేను కూడా ఇద్దరం కలిసి ఆ కార్యక్రమం చేసాము సార్.
మీరు గ్రామ గ్రామ మీరు గ్రామ గ్రామాన బ్రదర్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినండి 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 సార్ సార్
ఆ కెమెరామన్ నేనే, అతను చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి సరే.
సార్ చెప్పేది వినండి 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 వినండి. మీరు గ్రామ గ్రామాన మీరు బైబుల్నే ప్రచారం చేస్తూ అంటే మీరు ఏమంటున్నారు, బైబుల్లో వాక్యాలు చెప్తా అంటున్నారు కదా
సెక్స్ భూతవాక్యాలండి, సెక్స్ గురించి ఉంది. బాగా సళ్ళు పిసికించుకోవటం, నోట్లో అంగం పెట్టి చీకటం, బాగా సళ్ళు తాటి గెలల్లాగా ఉన్నాయి, ద్రాక్ష గెలల్లాగా ఉన్నాయి, ఆ సళ్ళు అట్లా తిరుగుతున్నాయి, ఇట్లా ఊగుతున్నాయి. వాళ్ళు కొడుకు వచ్చేసి తల్లితో సెక్స్ చేశాడు, తల్లి వచ్చి కొడుకుతో సెక్స్ చేసింది.
సార్. ఇది ఇది ఏంటంటే ఇది మీ గ్రంథాలు, మీ హైందవ గ్రంథాలు, మీ హైందవులు ఈ విధంగా నేర్పిస్తున్నారు.
అసలు నేను హైందవ గ్రంథాలు పక్కన పెట్టండి సార్. ఇప్పుడు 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 రాజుగారు చెప్పిన మొత్తం బైబిల్లో ఉన్నాయి లేవు కాదు సార్, కాదు సార్, సార్ సార్ ఒక నిమిషం.
ఇది మీ బుద్ధి, ఇది మీ బుద్ధి. మా బైబిల్ విధంగా నేర్పించట్లేదు కదా. మా బైబిల్ ఏమో దేని విధంగా నేర్పిస్తుందంటే, ఒక మనిషితో పద్ధతిగా మాట్లాడు, ఒక మనిషితో సరిగ్గా మాట్లాడు, ఒక మనిషి ఎదుట మంచిగా ఉండు, నీవు
ఇప్పుడు రాజుగారు చెప్పిన మొత్తము బైబిల్లో ఉన్నా లేవు డిబేట్ చేద్దాం సరే సార్. భగవద్గీత గురించి
సార్ సార్ ఎక్కడుందో చెప్పండి, ఎక్కడుందో చూపించండి చూపించండి సార్.
మంచిగా బతుకు, అనేక మందికి మాదిరికరంగా ఉండు, అనేక మందికి మంచి వార్తలు చే మంచి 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 మాటలు నేర్పిస్తూ అనేక మంది ఎదుట
మీరు మాట్లాడే మాటలు ఎక్కడున్నాయో చూపించండి బైబిల్లో ఇచ్చి.
గోపి గారు
సార్ మీరు మాట్లాడే మాటలు సార్ ఇప్పుడు మీకేదో కడుపు మండి మాట్లాడుతున్నారు తప్పితే సార్ ఒక్క నిమిషం వినండి.
మాదిరికరంగా ఉండడం మా బైబిల్ నేర్పిస్తుంది. కానీ మీ మాటలు, మీ గ్రంథాలు, మీ హైందవ గ్రంథాలు, మీ హైందవ గ్రంథాలు ఏం సెలవిస్తున్నాయంటే ఎలాంటి చెడ్డ మాటలు మాట్లాడడానికి సెలవిస్తున్నాయి.
మీ పేరండి? సార్ మీరు కడుపు మండి మాట్లాడుతున్నారు తప్పితే మీరు మాట్లాడే దాంట్లో అర్థం లేదండి.
ప్రవీణ్ గారు, ఇట్లా మీరు వంద మంది తీసుకొచ్చినా కూడా నా ఆన్సర్ ఇదే. నేను మొదటి నుంచి మీకు తెలుసు, స్టీఫెన్ జీసస్ అంటే ఎవరికి భయపడ్డాని తెలుసు.
అబ్బే అబ్బే వేస్ట్ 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 సార్.
మీరు వస్తారని చెప్పండి, మీరు నేను డిబేట్ చేసుకుందాం.
ఎందుకు సార్ మీరు మాట్లాడేది?
సరే సార్, డిబేట్ చేద్దాం సార్.
నేను కూడా వస్తానండి.
ఓ పని చేద్దాం సార్, మనం డిబేట్ చేద్దాము, ఓకేనా సరే. మీరు మీరు సార్ సార్ రాజుగారు రాజుగారు మీరు మీరు భగవద్గీత మీరు మీరు వస్తారు కదా, మీకు ప్రాబ్లం లేదు కదా.
స్టీఫెన్ అంటే ఎవరు భయపడని తెలుసు, మీరు వస్తారని చెప్పండి, మన ఇద్దరం డిబేట్ చేసుకుందాం.
భగవద్గీత గురించి నేను వస్తానండి.
రాజెవరండి, రాజెవరు అసలు? రాజెవరు? నేను ఫోన్ చేసిన ప్రవీణ్ ఫోన్ చేసిన ప్రవీణ్ రెస్పాండ్ కావాలి కానీ రాజెవరు?
ఈయన కెమెరామెన్ అండి. అరే కెమెరామెన్ నేనేనండి బాబు.
రాజెవరు నాకు సంబంధం లేదు కదా. ప్రవీణ్ బ్రదర్, బ్రదర్ విషయం ఏంటంటే రాజెవరు నాకు సంబంధం లేదు అసలు.
మీకు ఇప్పుడు ఆయన హిందూ అని మీకు ఏమని చెప్పాడా?
రాజు ఆయన ఎవరో నాకు తెలియదు.
ప్రవీణ్ హిందూ అని మీకు ఏమని చెప్పాడా?
నేను మీకు ఫోన్ చేసిన, నేను మీకు ఫోన్ చేసిన కాబట్టి మీరు రెస్పాండ్ కావాలి.
వినండి ఫస్ట్ వినండి. మీరు ఆవేశపడిపోతున్నారు తప్పితే విషయం లేదు మీ దగ్గర.
మీరు భగవద్గీత నుంచి ఏంటి, నేను బైబిల్ నుంచి వస్తా.
ప్రవీణ్ హిందూ అని మీకు చెప్పాడా? ప్రవీణ్ హిందూ అని మీకు చెప్పాడా?
అవసరం అవసరం అసలు మీరెవరు మాట్లాడడానికి?
ప్రవీణ్ హిందూ అని చెప్పాడా మీకు అని చెప్తుంటే? ప్రవీణ్ ప్రవీణ్ హిందూ అని నీకు చెప్పాడా ఎక్కడైనా?
ఏంటంటే ఏంటి ప్రవీణ్ హిందూ కాదా?
ఆ హిందూ కాదు,
హిందూ కాదు. హిందూ కాకుంటే హిందూ
నేను ఎక్స్ క్రిస్టియన్ అండి.
ఆయన నాస్తికుడు, ఎక్స్ క్రిస్టియన్ అండి.
ప్రచారం ఎందుకు చేస్తున్నాడు ప్రవీణ్?
ఆయన ఎక్స్ క్రిస్టియన్, క్లియర్గా చెప్పుకున్నాడు ఎక్స్ క్రిస్టియన్.
అరే బాబు ఒక నిమిషం, అరే బాబు నీకు తెలియదు. ఇంకా మీరు ఏంటంటే ఎక్స్ క్రిస్టియన్ అనుకుంటా, ఆ క్రిస్టియన్ అనుకుంటా జనాలను చా చాలా పిచ్చోళ్ళు చేస్తున్నారు మీరు, జనాలను గొర్రెలు చేస్తున్నారు మీరు. కానీ విషయం ఏంటంటే విషయం ఏంటంటే కాదు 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 కాదు, మీరు నా హైందవ సహోదరులను, మీరు నా హైందవ తల్లిదండ్రులను, నా హైందవులను మీరు మీరు భ్రమ పట్టిస్తున్నారు.
గొర్రెలే కదా ఆల్రెడీ మేము క్రైస్తవులు గొర్రెలే కదా, మేము చేసేది ఏముంది? కాదు కాదురా స్వామి, నీకు అర్థం కావట్లేదురా స్వామి, నీ నీకు అర్థం కావట్లేదురా స్వామి. ఆల్రెడీ గొర్రెలే, క్రైస్తవులు గొర్రెలే, వాళ్ళని గొర్రెలు చేయటం ఏముంది?
అర్థమైందా? విషయం ఏంటంటే ప్రవీణు ఫస్ట్ ఎట్లా వచ్చిండు అంటే, నేను ఒక నాస్తికుని నచ్చిండు, దాని తర్వాత నేను హిందువుని అన్నాడు, దాని తర్వాత నేను ఎక్స్ క్రిస్టియన్ అన్నాడు, ఇప్పుడు హైందవ గ్రంథాలను పంచుతాడు, ఇప్పుడు హైందవ మతాలను పంచుతాడు.
రాని నీకు వచ్చిన ఇబ్బంది ఏంటన్నా? నీకు వచ్చిన ఇబ్బంది ఏమంటే? ఒరే నీ అమ్మ పిచ్చోళ్ళలాగా మాట్లాడతావు ఏంద్రా? పిచ్చోడా? అరే పిచ్చోళ్ళలాగా మాట్లాడకు నువ్వు.
అరే రాజు పిచ్చినా కొడక మంచిగా మాట్లాడు, అరే గిరని మాట్లాడుకు రాజు, నేను మంచిగా చెప్తున్నా.
అరే లంజా కొడక, నీ అమ్మ మేరీని దెంగుతా నా కొడక ఎక్కువ మాట్లాడావంటే.
ఇది ఇది మీ బతుకు, ఇది మీ బతుకు, ఇది మీ బతుకు, ఇది ఇప్పుడు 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 మీ బతుకు, ఇది మీ బుద్ధి.
నీ అమ్మ బేవర్స్ నాకు ఏం మాట్లాడుతున్నారు? ఒకదానికి ఒకదానికి సంబంధం ఉందంటరా నువ్వు మాట్లాడేదానికి? అరే నేను లంజా కొడక మేరీ పూకులో నా మడ్డా తిడతాను, నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
ప్రవీణ్ నేను నీకు చెప్తున్నా, ప్రవీణ్ ప్రవీణ్ నీకు చెప్తున్నా, ప్రవీణ్ నేను
మేరీని
ఒక నిమిషం ఆగండి
నీకు
దెంగుతా,
సార్.
చెప్తున్నా,
అవతల వాళ్ళు
ఏసు లంజా కొడుకు మేరీ
ప్రవీణ్ ప్రవీణ్
మాట్లాడుతున్నప్పుడు మీరు వినాలి.
లంజా, దాని గుద్దలో నా మడ్డ పెట్టి
అవతల వాళ్ళు రాజుగారు
ప్రవీణ్
దెంగుతా.
అవ
మధ్యగా కాంట్రవర్సీ ఎదుర్కొంటావు ప్రవీణ్, ముందే చెప్తున్నా.
నీ అమ్మ ఎర్రిపూకు నా కొడక ఏం మాట్లాడు? అరే నువ్వు మాట్లాడేదానికి ఒకదానికి ఒకదానికి సంబంధం ఉందంటరా?
ప్రవీణ్ బ్రదర్ కాంట్రవర్సీ ఎదుర్కొంటావు ప్రవీణ్, ముందే చెప్తున్నా.
నేను అడిగేదానికి ఒకదానికి ఒకదానికి సంబంధం, నువ్వు అడిగేదానికి ఏం మాట్లాడుతున్నావురా
వీడెవడు అసలు?
ఒక
ఎర్రిపూక అని?
వీడెవడు?
నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం ఆగండి సార్. సార్ నేను నేను
కాదు ప్రవీణ్,
అమ్మ పిచ్చి నా కొడకలాగా మాట్లాడకు.
చెప్పింది వినండి, నేను చెప్పింది నేను చెప్పింది వినండి సార్.
మాట్లాడుతున్నా, నేను చెప్తున్నా ప్రవీణ్ బ్రదర్ చేస్తారా?
సార్ నేను చెప్పింది వినండి సార్. మీకు మీకు భగవద్గీత డిబేట్ కావాలన్నారు కదా, మేము డిబేట్కి వస్తాం సార్, మేము డిబేట్కి వస్తాము. మరి మీరు బైబిల్లో ప్రశ్నలు మీరు అడగండి, భగవద్గీత సమాధానం మేము చెప్తాము, ఓకేనా?
నువ్వు ఒక్కరిగా రావాలా, నేను ఇటు నుంచి ఒక్కరిని వస్తా.
ఇది ఫైనల్, ఇంకా ఇది ఇంకా ఓకేనా?
లేదు లేదు కూడా బైబిల్ నేను వస్తా.
నువ్వు గెలిస్తే లక్ష రూపాయలు ఇస్తాం, నువ్వు వస్తే లక్ష రూపాయలు, నువ్వు గెలిస్తే లక్ష రూపాయలు ఇస్తాం.
అలాగే ఇలా
ఇది ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తా.
లక్ష రూపాయలు నాకు అవసరం లేదు బ్రదర్, లక్ష రూపాయలు నాకు అవసరం లేదు. నాకు క్రీస్తు నమ్ముకో, అది నాకు గౌరవం.
ఎవరిని?
అవసరం అర్థమైందా?
ఖచ్చితంగా నేను నేను గనక నేను అడిగే ప్రశ్నలకి నేను నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు ఒరే బాబు ఇనరా బాబు, ఫస్ట్ ఇంటో నేర్చుకోరా బాబు, నీ అమ్మ సొల్లు ఇంటో నేర్చుకో నువ్వు.
క్రీస్తు నమ్ముకో నువ్వు, లక్ష రూపాయలు అవసరం లేదు. మారు మనసు పొందుకో, మంచిగా మాట్లాడు, మంచి పద్ధతిగా మాట్లాడు, అనేక మందికి మాదిరికరంగా ఉండు. బ్రదర్ నీకు చెప్తా ఉన్నా, ప్రవీణ్ బ్రదర్ నీకు చెప్తా ఉన్నా, ప్రవీణ్ బ్రదర్ వీళ్ళెవరో నాకు తెలియదు, ప్రవీణ్ బ్రదర్ వీళ్ళెవరో నాకు తెలియదు, ప్రవీణ్ బ్రదర్ వీళ్ళెవరో నాకు తెలియదు, ప్రవీణ్ బ్రదర్ వీళ్ళెవరో నాకు తెలియదు.
నువ్వు గనక బైబిల్లో మేము అడిగే ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్తే మేము ఖచ్చితంగా ఇను ఇను బాబు, నువ్వు అడిగే ప్రశ్నకి మేము సమ నువ్వు కనుక సమాధానం మేము అడిగే ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్తే ఖచ్చితంగా క్రీస్తుని నమ్ముతాం మేము. నువ్వు మేము అడిగే ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్తే క్రీస్తుని నమ్ముతాం మేము.
మీరు వస్తారా, మీరు రారా?
నువ్వు అడిగే ప్రశ్నలకు సమాధానం మేము నువ్వు చెప్తే మేము క్రైస్తవుని క్రీస్తుని నమ్ముతాం మేము.
చెప్పండి ప్రవీణ్ బ్రదర్, ప్రవీణ్ బ్రదర్, ప్రవీణ్ బ్రదర్ మీరు డిబేట్కి వస్తారా రారా?
మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తే క్రీస్తుని నమ్ముతాం మేము.
మీరు వంద మంది కాన్ఫరెన్స్ చేస్తున్నా కూడా నోరిద్దా నాకు నో నాకు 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 జరిగేది ఏం లేదు.
ఇన్నిసార్లు చెప్పాను, నీకు అర్థమవుతుందా? నీకు లక్ష రూపాయలు బహుమతి ఇచ్చి ఇనో, అరే బాబు ఇనో, నీకు లక్ష రూపాయలు బహుమతి ఇచ్చి నేను మీ మతంలోకి వచ్చేస్తాం ఇద్దరం కూడా. నీకు లక్ష రూపాయలు బహుమతి ఇచ్చి మేము అడిగే ప్రశ్నలు నువ్వు బైబిల్ నుంచి సమాధానం చెప్తే నీకు లక్ష రూపాయలు బహుమతి ఇచ్చి మేము ఆ
చెప్పేది ప్రవీణ్, ప్రవీణ్ బ్రదర్ చెప్పండి, మీరు డిబేట్కి వస్తారా రారా?
ఒక నిమిషం
ప్రవీణ్ బ్రదర్
మతంలోకి వచ్చేస్తాం, క్రైస్తవ మతంలోకి.
ఒక నిమిషం రాజు సార్, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
కాల్ చేసినా కానీ కాన్ఫరెన్స్ తీసుకోమని చెప్పలేరు.
మీకు డిబేట్ ఏం కావాలి చెప్పండి. మీకు డిబేట్ ఏం కావాలి చెప్పండి.
అనవసరంగా కాంట్రవర్సీ ప్రవీణ్.
మీకు డిబేట్ ఏ టాపిక్ కావాలి చెప్పండి. మీకు డిబేట్ ఏ టాపిక్ కావాలి? మీకు డిబేట్ ఏ టాపిక్ కావాలి?
డిబేట్ నాకు ఏ టైప్ కావాలంటే మీరే అన్నారు కదా, భారతదేశానికి లేదా ప్రపంచానికి బైబిల్ పనిచేస్తుందా, భగవద్గీత పనిచేస్తుందా? ఈ రెండింటి ఒక్క అంశం మీద డిబేట్.
ఈ రెండు మీద డిబేట్ అంతే కదా. ఎప్పుడు పెట్టుకుందాం
నేను చెప్తా మీకు, మళ్ళీ కాల్ చేస్తా.
ఈరోజే ఈరోజే
ఇలాంటి వాళ్ళను ఇలాంటి వాళ్ళను ఇలాంటి వాళ్ళను అడ్డమైన వాళ్ళు మాత్రం లైవ్లో తీసుకోకండి, అర్థమైందా?
గుత్తమే దందా లంజా కొడక, అడ్డమైన గిడ్డమైన వాగే ఉంటే నీ పెళ్ళాం పూకులో నా మడ్డాని లంజా
కాన్ఫరెన్స్ దగ్గర తీసుకోకండి, నేను మీకు ఫోన్ చేస్తా.
బ్రదర్?
కొడక,
మీరు పద్ధతి మీకు మీరు వంద మందిని తెచ్చుకోండి అబ్బా, మేము ఒక్కళ్ళని తెచ్చుకుంటాం. మీరు ఎంతమంది తెచ్చుకుంటే అంతమంది తెచ్చుకోండి.
ఎర్ర పూకు లంజా కొడుకు లాగా ఉన్నాడు. అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం అందుంటారు నీ పెళ్ళాం పూకులో నా సుల్లి లంజా కొడక.
పెట్టేసేసాడు, పెట్టేసినాడు ఫోన్ పెట్టేసి.
నీ అమ్మ.